కోట్లు అప్పులు చేసిన చంద్రబాబు ప్రభుత్వం గత నెలలో 5,750 కోట్లు అప్పు చేసిన ప్రభుత్వం ఆర్థిక సంవత్సరం రెండో నెలలోనూ భారీగా అప్పు చేసింది. ఇప్పటి వరకు 1,59,000 కోట్లు అప్పు చేసింది. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయని ప్రభుత్వం హామీలు అమలు చేయకుండానే భారీ అప్పులు చేయడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికలకు ముందు సంపద సృష్టిస్తామన్న చంద్రబాబు ఇప్పుడు అప్పులు చేయడంలో రికార్డు సృష్టిస్తున్నారు అని ప్రతిపక్ష పార్టీ నేతలు తెలిపారు.
ప్రతి గడప నీకే.
లేరు. ఎలా మీరు చేసే పనుల్లో పూర్తి స్థాయిలో నిబద్ధతతో చేస్తున్నారా అనే క్వశ్చన్ మార్క్ మీరు ఎంతసేపు ఎలా తయారైందంటే, నాకు తెలిసి నాకు అవగాహన ఉన్న ప్రకారం ఏంటంటే, సోషల్ మీడియాలో వీడియోల కోసం చంద్రబాబు నాయుడు గారు నిన్న కూడా మనం ట్రాఫిక్ ఆపొద్దు, గంటల గంటలు ఆపడం మనం రాజులం కాదు, నియంత్రణ కాదు, ఇటువంటి డైలాగులు చంద్రబాబు నాయుడు గారు 2014లో ఎక్కినప్పుడు 2015 వరకు సాగింది. ఫస్ట్ ఒక 6 నెలలు, తర్వాత ఒక సంవత్సరం లోపు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీరియస్ పొలిటీషియన్ లాగా అసలు ఒక వితండవాదం అంటే ఎలా అయిపోయిందని ప్రజల్లో నెగిటివిటీ సంపాదించుకొని 2019లో అధికారంలో దిగారు. తర్వాత 2024లో ఏమన్నా చేంజ్ అయ్యారంటే సేమ్ అలాంటి డైలాగులే, కాసేపు శ్వేతపత్రం అంటారు, కాసేపు ఇలా చేస్తామంటారు, కాసేపు అలా చేస్తామంటారు. ఫైనల్ గా సంపద సృష్టి పేరుతో అప్పులు ఎలాగైతే అప్పులు చేశారో మళ్ళీ ఇప్పుడు అలాగే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు కరెంట్ డిపార్ట్మెంట్ లో 2014 నుంచి 19 వరకు దాదాపు 30,000 కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ డబ్బులు చెల్లించి పూర్తి స్థాయిలో మళ్ళీ విద్యుత్ అనేది పునరుద్ధరించారు. ఇప్పుడు పూర్తిగా మీ చేతికి అధికారం వచ్చేదానికి అకౌంట్లో డబ్బులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు 2019లో ఇచ్చేటప్పుడు 100 కోట్లు ఉన్నాయి. అంటే డిఫరెంట్ మీరు గమనిస్తే ఎంత ఏం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో. ఫస్ట్ నెలలోనే వాళ్ళు అధికారం అనేది పూర్తి స్థాయిలో ప్రజలకు మంచి చేసే విధానంలో వాళ్ళు కొనసాగుతున్నాము అనే పేరిట ఏం చేస్తున్నారు అనేది ఒక చిన్న క్లారిటీ అయితే మీకైతే వచ్చిందని నాకైతే అనిపిస్తా ఉంది. రానున్న రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని పోల్చి చూస్తే మనకు క్లియర్ కట్ గా అర్థమవుతా ఉంటుంది. వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ వాలంటీర్ వ్యవస్థ పూర్తిగా అసలు లేదు అనేది పలు రకాల మీడియాలో ఇట్లాంటి వార్తలు అయితే వస్తా ఉన్నాయి. రేషన్ బియ్యంది అది లేదు. ఇక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మెగా డిఎస్సీ పేరిట 30,000 పైచిలకు ఉద్యోగాలు ఇస్తా అంటే 16,000 కుదిచ్చారు. ఏం చేయాలో ఏం చేస్తారో చూద్దాం. తరువాత పూర్తిగా వాళ్ళ గవర్నమెంట్ మనం అర్థం చేసుకుని ఇంకా 6 నెలలు పట్టుద్ది. కానీ ఈ లోపే మనం పూర్తి స్థాయి విమర్శలు చేయడం కూడా కొన్ని విషయాలు కరెక్ట్ కాదు. కానీ చేయాల్సిన విమర్శలు అయితే మనం చేద్దాం. నిన్న కూడా రామోజీరావు గారికి ప్రభుత్వ ధనంతో ఖర్చు పెట్టాల్సిందైతే కాదు, కానీ వాళ్ళు పెట్టారు. అంటే అంతకాడికి గొప్ప వ్యక్తులు ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. చనిపోయిన వాళ్ళకి మనం గుర్తుగా ఏదో చేయాలి. కానీ రామోజీరావు గారు ఒక్కరికే చేయడంతో ఆ విమర్శలు కూడా వెల్లువెత్తుతా ఉన్నాయి.
అమరావతి 5 కోట్ల ఆంధ్రుల కలకు పునర్.
హైదరాబాద్.